పరిశుద్ధ గ్రంథంలో నుంచి యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుదాం. యిర్మీయా 1:19. వారు నీతో యుద్ధం చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైని విజయం పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, మన జీవితంలో ప్రతిరోజు మనము ఏదో ఒక సమస్య గురించి, సమస్యను ఎదుర్కొంటుంటాం, పరిస్థితులు ఎదుర్కొంటుంటాం, మనుషులు ఎదుర్కొంటూ ఉంటాం. ఏదో విధమైనటువంటి ఒక యుద్ధం, అది మానసికమైనది కావచ్చు, అది శరీర సంబంధమైనది కావచ్చు, అది ఆత్మ సంబంధమైనది కావచ్చు. కాబట్టి అనుదినము మనం దేవుని బిడ్డలుగా ఒక యుద్ధ రంగం ముందు ఉంటాం, పోరాటంలో మనం ఉంటాం. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నీతో యుద్ధం చేసే ఎవ్వరు కూడా వారు విజయం పొందుకోలేరు. హల్లెలూయా. వారు నీతో యుద్ధం చేస్తారు, కానీ యుద్ధంలో నీపైని విజయం వారు పొందజాలరు. ఎందుకు వారు విజయం పొందుకోలేరంటే మన బలం ప్రభువైన యేసుక్రీస్తు. హల్లెలూయా. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను అని ప్రభువు సెలవిస్తున్నాడు. నీకు జయమిచ్చుటకు నేను ఎప్పుడు తోడై ఉంటాను అని ప్రభువు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. అన్ని సమయంలో, అన్ని పరిస్థితుల్లో ప్రభువు మనకు తోడుగా ఉండి మన ప్రతి పోరాటం, ప్రతి ఆత్మీయ పోరాటం, ప్రతి శారీరకమైన పోరాటం, ప్రతి మానసికమైన పోరాటం నుంచి దేవుడు జయమిస్తాడు. హల్లెలూయా. ఈ దినం నువ్వు ఎటువంటి కలవరంలో ఉన్నా, ఏ విధమైనటువంటి సమస్య నిన్ను ఇబ్బంది పరుస్తున్నా, ఏ వ్యక్తులు నీకు విరోధముగా ఆలోచిస్తున్నా, ప్రభు చెప్పే మాట, వారు నీపైన విజయం పొందుకోలేరు, వారు నిన్ను ఓడించలేరు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం చెప్తుంది, జెకర్యా గ్రంథము 2వ అధ్యాయం, జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుదాం. జెకర్యా 2:8. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు సైన్యములకు అధిపతి.
సైన్యములకు అధిపతి అయిన దేవుడైన ఆయన దగ్గర ఉన్న సైన్యము అపారమైనది. హల్లెలూయా. లెక్క పెట్టలేనన్ని దేవదూతలు ప్రభు వెంట ఎప్పుడూ ఉంటారు. అటువంటి అపారమైనటువంటి సైన్యానికి ఆయన అధిపతి అయిన ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. హల్లెలూయా. మిమ్మల్ని ఒక వ్యక్తి ముట్టుతున్నాడంటే, దుష్టుడు మిమ్మల్ని తాకాలని ప్రయత్నించాలంటే, ఏ సాతానుడు కానీ ఏ దుష్ట ఆత్మలు దురాత్మలు నిన్ను ముట్టాలి అంటే వాళ్ళు దేవుని కనుగుడ్డును ముట్టినట్లంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన కనుగుడ్డును ప్రతినిత్యం కాపాడడానికి దేవుడు కనురెప్పను ఏ విధంగా మనం కాపాడడానికి పెడుతున్నాడో అదే విధంగా దేవుడు చెప్తున్నాడు, నిన్ను నా కనుగుడ్డులా పెట్టుకొని ఉన్నాను. నా కనుగుడ్డుని ముట్టడానికి నేను ఏ విధంగా అవకాశం ఇవ్వకుండా నా కనుగుడ్డును కాపాడుతున్నానో అదే విధంగా నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టినట్లే అని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. అట్టి అద్భుతమైన కాపుదల కంచెను దేవుడు నీకు అనుగ్రహించి నీ ప్రతి పోరాటంలో నీకు విజయమిచ్చు దేవుడు ఆయన. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో హిజ్కియా రాజు ఒక పోరాటాన్ని ఎదుర్కొంటున్నాడు. అష్షూరు రాజు అతని మీద యుద్ధం చేయడానికి వస్తాడు. రెండవ దినవృత్తాంతంలో 32వ అధ్యాయంలోకి మనం వెళ్తే, మరి అష్షూరు రాజు అయినటువంటి సెన్హరీబు మరి దేవుని బిడ్డలతో యుద్ధం చేయడానికి వచ్చి మిమ్మల్ని విడిపించే దేవుడు ఎక్కడున్నాడంటూ ప్రశ్నిస్తాడు. నేను మరి ప్రపంచమంతటిని జయించుకుంటూ వస్తున్నాను, నిశ్చయముగా మీరు ఓడిపోతారంటూ ప్రలాపాలు పొడుగుతాడు. మరి దేవుని వాక్యం చెప్తుంది, అప్పుడు హిజ్కియా రాజు ఏం చేశాడంటే రెండో దినవృత్తాంతములు 32వ అధ్యాయము 20వ వచనం, రాజైన హిజ్కియాయును ఆమోజు కుమారుడైన యెషయా అను ప్రవక్తయును ఇందును గూర్చి ప్రార్థించి ఆకాశము తట్టు చూచి మొరపెట్టగా. హల్లెలూయా. కాబట్టి చూడండి, రాజైన హిజ్కియా ఏం చేస్తున్నాడంటే దైవజనుడైనటువంటి యెషయాతో కలిసి ప్రార్థిస్తున్నాడు.
దేవా, ఈ విధంగా ప్రలాపాలు పలుకుతున్నటువంటి ఈ యొక్క అష్షూరు రాజు అయినటువంటి సెన్హరీబు, అతనితో మేము యుద్ధం చేయలేనంత సైన్యాన్ని తీసుకొని వచ్చాడు. మరి ఈ యుద్ధాన్ని మేము జయించలేం, కానీ మాకు నువ్వు సహాయం చేయాలి అంటూ దేవుని వైపు చూసి ప్రార్థిస్తున్నాడట. హల్లెలూయా. ఆకాశం తట్టు చూసి అతను ప్రార్థించగా అక్కడ ఏం జరుగుతుంది? ఆకాశం తట్టు చూసి ఆయన ప్రార్థించినప్పుడు 21వ వచనం చెప్తుంది, దేవుడు ఒక దూతను పంపుతున్నాడు, ఒకే ఒక దూత. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తున్నాడంట? ఒక్క దూతను పంపాడంట ఇతను ప్రార్థన ఆలకించి. అతడు 21వ వచనం చెప్తుంది, అతడు అష్షూరు రాజు దండులోని పరాక్రమశాలునందరినీ, సేనా నాయకులను, అధికారులను నాశనం చేయగా అష్షూరు రాజు సిగ్గునొందిన వాడై తన దేశమునకు తిరిగిపోయెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మన జీవితంలో క్రియపరచాలి అంటే, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పోరాటాలన్నిటిపై దేవుడు నీకు జయం ఇవ్వాలంటే మనం యుద్ధం చేయాల్సిన స్థలం ఎక్కడంటే దేవుని పాద సన్నిధి. దేవుని పాదాలు పట్టుకున్నప్పుడే యుద్ధములో మనం జయించగలం. హిజ్కియా యెషయా ప్రవక్తతో కలిసి దేవుని పాదాల యొద్ద ప్రార్థిస్తున్నాడట. తన పరిస్థితిని దేవుని చేతిలోకి అప్పగిస్తున్నాడట. హల్లెలూయా. నీవు ఎటువంటి పరిస్థితి గుండా వెళ్తున్నా కూడా మొట్టమొదట నీ పరిస్థితిని ప్రభు యొద్దకు తీసుకురావాలి. నీ సమస్యను దేవుని యొద్దకు తీసుకురానంత కాలము ఆ యుద్ధము నీకు యుద్ధంగానే ఉంటది. నువ్వు ఆ యుద్ధంలో పోరాడుతూనే ఉంటావు, అలసిపోతూనే ఉంటావు. ఎందుకంటే నీకు తోడై ఉండాల్సినటువంటి దేవుని సహాయాన్ని తీసుకోలేదు కనుక. ఇక్కడ హిజ్కియా రాజు దైవజనుడితో కలిసి ఎప్పుడైతే ప్రార్థించాడో దేవుడు వెంటనే ఒక దూతను పంపి అష్షూరు రాజుకు సిగ్గు కలుగజేశాడట. పరాక్రమశాలందరినీ కూడా ఆ దూత చేత చంపివేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే తను బలవంతుడు, నాది గొప్ప సైన్యం అనుకున్నాడో వారందరూ కూడా ఒక్కసారి నాశనం అవడం చూసి ఆ రాజు సిగ్గుతో తిరిగి దేశానికి వెళ్ళిపోతున్నాడంట. తను అక్కడ వెళ్ళిన తర్వాత తన కడుపున పుట్టిన వారే అతన్ని కత్తి చేత చంపుతున్నారు.
తన కడుపును పుట్టిన వారే తనకు విరోధులవుతున్నారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నీకు విరోధంగా లేచే వారి విషయం దేవుడు చూసుకుంటాడు. వారి కుటుంబంలోని దేవుడు కలవరాన్ని పెడతాడు. ఏ దుష్టుడు, దురాత్మలు నీకు విరోధంగా పనిచేస్తున్నా ఆ దుష్టాత్మలు నిన్ను చూసి భయపడి పారిపోయే విధంగా కార్యాలు దేవుడు చేస్తాడు. సో దేని విషయంలో మనం కలవరపడాల్సిన అవసరం లేదు. దేవుడు మనకు తోడై ఉన్నాను అని వాగ్దానం ఇస్తున్నాడు. చూడండి, యుద్ధం గురించి హిజ్కియా రాజు భయపడక ప్రార్థన చేసినందువల్ల హిజ్కియా రాజుకి ఏం కలిగిందంట? దేవుని వాక్యం చెప్తుంది 22, 23 వచనాల్లో, రెండో దినవృత్తాంతంలో 32వ అధ్యాయంలో మనం చూస్తే, ఈ ప్రకారం యెహోవా హిజ్కియాను యెరూషలేం కాపురస్తులను అష్షూరు రాజైన సెన్హెరీబు చేతిలో నుండి అందరి చేతిలో నుండి రక్షించి అన్ని వైపులా కాపాడినందున అనేకులు యెరూషలేంలో యెహోవాకు అర్పణలను, యూదా రాజైన హిజ్కియాకు కానుకలు తెచ్చి ఇచ్చి, అందువలన అతడు అప్పటి నుండి సకల జనముల దృష్టికి ఘనత నొందిన వాడయ్యాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ సెన్హెరీబు రాజు అనుకున్నాడు, హిజ్కియా రాజు పని అయిపోయింది, ఇతన్ని నేను అంతం చేసేస్తాను, ఇతడి సైన్యం చిన్నది, ఇతను జయించడానికి ఏ విధమైనటువంటి పరిస్థితులు అతనికి అనుకూలంగా లేవు అనుకున్నాడు. కానీ హిజ్కియా రాజు వెంట దేవుడు ఉన్నాడు అనేది ఎరగలేకపోయాడు. అతని దేవుడు సర్వశక్తిమంతుడు అనేది గ్రహించలేకపోయాడు. ఎప్పుడైతే హిజ్కియా రాజు ప్రార్థన చేశాడో, దేవుడు ఒక్క దూత ద్వారా శత్రు సైన్యం అంతటిని సంహరించడమే కాదు, అన్ని వైపులా దేవుని కాపుదల ఉండిందంట. అందరి చేతిలో నుంచి దేవుడు హిజ్కియాను రక్షించాడంట. హల్లెలూయా. అందరి చేతుల్లోంచి రక్షణ, అన్ని వైపులా కాపుదల. దేవుని పాదాలు నువ్వు పట్టుకున్నప్పుడు నీ జీవితంలో ఇటువంటి పరిస్థితులు వస్తాయి. అందరి చేతుల నుంచి రక్షణ, అన్ని వైపులా కాపుదల. హల్లెలూయా. దేవుని కాపుదలలో మన జీవితాలు ఉండాలంటే ఎప్పుడూ ఆయన పాదాలు పట్టుకోవాలి. ప్రతి పరిస్థితిని బట్టి మనం ప్రభు పాదాల సన్నిధిలో మనము మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని చేతికి ఆ సమస్యను తీసుకొని వచ్చేవారిగా ఉండాలి. అప్పుడే దేవుడు ఏం చేస్తాడు? నీకు తోడై ఉంటాడు. నీకు తోడై ఉండి అన్ని వైపుల నుంచి నిన్ను రక్షిస్తాడు, అన్ని వైపుల నుంచి కాపాడతాడు. హల్లెలూయా. మరి హిజ్కియా రాజు పోయి యుద్ధం చేశాడా? యుద్ధం చేయలేదు. ఆయన ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ప్రార్థన అనేటువంటి బలమైన ఆయుధము హిజ్కియా రాజుకి అన్ని వైపుల నుంచి కాపుదల, అన్ని పరిస్థితుల నుంచి రక్షణ.
అందచేయడమే కాదు, అతను అన్ని విధాలుగా దీవించబడ్డాడంట. దీవించబడినందువల్ల దేవుని వాక్యం చెప్తుంది, అప్పటి నుండి అతడు సకల జనముల దృష్టికి ఘనత నొందిన వాడయ్యాడు. హల్లెలూయా. అప్పటి నుండి, ఎప్పటి నుంచి? అందరి చేతుల నుంచి దేవుడు రక్షిస్తున్నాడు. అన్ని వైపుల నుంచి దేవుని కాపుదల ఉంది. అన్ని విధాలుగా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఆశీర్వదించే కొలది ఏమైందంటే అప్పటి నుండి మరి సకల జనముల దృష్టికి ఘనత పొందుకుంటున్నాడు. అప్పటి వరకు హిజ్కియా ఎవరు? అనామకుడు కాదు, ఆయన రాజు. మరి దేశానికే ఆయన రాజు అయి ఉన్నాడు. కానీ ఎప్పటి నుంచి ఘనత పొందుకున్నాడంట? యుద్ధంలో జయం పొందుకున్నప్పుడు. కాబట్టి నీ జీవితంలో కూడా ఎదుర్కొంటున్నటువంటి ఎటువంటి యుద్ధంలో అయినా దేవుని సహాయం ద్వారా నువ్వు జయించి దేవుని కాపుదల, దేవుని రక్షణ నువ్వు అనుభవించే కొలది ఏమవుతుంది తెలిసిన? అప్పటి నుంచి సకల జనుల దృష్టికి నువ్వు ఘనత పొందుకుంటావు. నువ్వు ఎదుర్కొనే పోరాటాలు నిన్ను ఓడించడానికి కాదు, నీకు ఘనతనివ్వడానికి, నీకు ఘనతనిస్తాయి. హల్లెలూయా. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితి నిన్ను ఘనపరచుట కొరకే అని నువ్వు ఎప్పుడైతే నమ్మి విశ్వాసముతో నువ్వు ప్రభు సన్నిధిని పట్టుకుంటావో, ప్రభు పాద సన్నిధిలో మోకరిల్లుతావో, నీ ప్రతి పరిస్థితిని నువ్వు ప్రభు చేతిలో అప్పగిస్తావో, దేవుడు అందరి చేతి నుంచి నిన్ను రక్షిస్తాడు. అన్ని వైపులా దేవుని కాపుదల నీకు ఇస్తాడు. హల్లెలూయా. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి మరి ఆత్మీయ పోరాటాలు కావచ్చు, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి మనుషుల ద్వారా పోరాటం కావచ్చు, నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితులు సాతాను ద్వారా పోరాటాలు కావచ్చు, ఎటువంటి పోరాటమైనా ఆ యొక్క యుద్ధములో దేవుడు నీ పక్షము నుండి నీకు జయం ఇవ్వడానికి శక్తిమంతుడు. నీకు జయం ఇవ్వడానికి శక్తిమంతుడు ఆయన. హల్లెలూయా. నిశ్చయముగా నీ పరిస్థితులన్నింటిలో నీకు జయం ఇవ్వడానికి ఆయన నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెషయా గ్రంథము 49వ అధ్యాయం, యెషయా గ్రంథం 49వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చదువుదాం. 25, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు.
నీతో యుద్ధం చేయు వారితో నేనే యుద్ధం చేసెదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒకవేళ నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పోరాటము, నీకు విరోధంగా ఉన్నవారు బలాఢ్యులను నువ్వు అనుకుంటుంటే, దేవుడు అంటున్నాడు, బలాఢ్యులు చేతిలోంచి నేను విడిపించబోతున్నాను. వాళ్ళు భయంకరమైనటువంటి సాతాను శోధన నేను ఎదుర్కొంటున్నాను. నన్ను ఎప్పుడు కూడా ఈ అపవాది శోధన విడిచిపెట్టలేకపోతున్నాను, లేదా ఈ పాప బంధకాలు అనేటివి భీకరంగా భయంకరంగా ఉన్న ఈ బంధకాల నుంచి నేను విడుదల పొందుకొని బయటికి వస్తానా? దేవుడు అంటున్నాడు, భీకరుల చేతిలో నుంచి కూడా నేను నిన్ను విడిపిస్తాను. హల్లెలూయా. నువ్వు ఎదుర్కొనేటువంటి ఆత్మీయ పోరాటంలో ఆత్మ సంబంధమైన శత్రువులు బలవంతులైన వారి నుంచి నేను విడుదలిస్తాను. వారు భూ సంబంధమైనటువంటి భీకరులైన వారి నుంచి కూడా నేను విడుదలిస్తాను. ఎందుకంటే నీతో యుద్ధం చేయు వారితో నేనే యుద్ధం చేస్తాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీతో యుద్ధం చేసేవారు ఎవరైనా కూడా ఆ యుద్ధము నాది అంటున్నాడు దేవుడు. ఆ యుద్ధము నాది. ఆ యుద్ధం దేవునిది ఎప్పుడవుతుంది? నువ్వు హిజ్కియా రాజు వలె దేవుని సన్నిధికి ఆ పరిస్థితిని తీసుకురావాలి. ప్రభు పాదాన్ని పట్టుకోవాలి. ప్రభు పాదం యొద్ద మోకరిల్లి, ప్రభువా ఇదిగోనైనా ఇటువంటి శోధన నేను ఎదుర్కొంటున్నానయ్యా, ఇదిగో తండ్రి నా శోధన నేను జయించలేని శోధనగా ఉంది, ఈ యొక్క పాప భీతి నేను భరించలేనిగా ఉంది, ఇదిగో ఈ మనుష్యులు మాట్లాడే మాటలు నాకు వేదనకరంగా ఉన్నాయి, ఇదిగో వీరి క్రియలు నన్ను బాధిస్తూ ఉన్నాయి. నువ్వు ఎటువంటి పోరాటంలో ఉన్నా కూడా దేవుని పాదాల యొద్ద మోకరిల్లి ఆ పరిస్థితిలో నుంచి నువ్వు బయటకు వచ్చేంత వరకు ప్రార్థన చేయాలి. హిజ్కియా రాజు ప్రార్థన చేస్తూ ఉండగా దూత వచ్చాడు. హల్లెలూయా. ఆయన ప్రార్థన ఆపేయలేదు అక్కడ. వారు ప్రార్థిస్తూ ఉండగా అంటది దేవుని వాక్యం, వారు మొరపెడుతూ ఉండగా. కాబట్టి దేవుడు నీకు జయమిచ్చేంత వరకు నువ్వు ప్రార్థన చేయాలి. దేవుడు నీకు ఆ పరిస్థితి నుంచి విడుదలిచ్చేంత వరకు నువ్వు ప్రభు పాదాలు పట్టుకొని మొరపెట్టాలంట. ఆ ప్రార్థన నువ్వు జయం పొందుకునేంత వరకు విడిచిపెట్టకూడదు. జయం పొందావని ప్రార్థించడం మానకూడదు. ప్రభుతో సహవాసంలో నువ్వు ఎదగాలి. హల్లెలూయా. ఈ ఆత్మీయ పోరాటాలన్నీ కూడా, మరి ఈ శరీర సంబంధమైన పోరాటాలన్నీ కూడా నిన్ను ప్రభువుతో నడిచేందుకు కారణంగా ఉండాలి. ప్రభువులో నిన్ను బలపరిచే విధంగా ఉండాలి. హల్లెలూయా. ఆ విధంగా ప్రభువులో నీ యొక్క జీవితాన్ని కట్టుకుంటూ వెళ్తున్నప్పుడు నీకు విరోధంగా ఉన్నటువంటి బలాఢ్యులు ఓడిపోతారు. నీకు విరోధంగా కనబడుతున్న భీకరమైనటువంటి సమస్యలు నిన్ను విడిచిపోతాయి. ఏ విధమైన పరిస్థితుల్లో గుండా నువ్వు నడుస్తున్నా కూడా వాటన్నిటి నుంచి కూడా దేవుడు నిన్ను విడుదలిచ్చి నడిపిస్తాడు.
ఆయన నీ తరపున యుద్ధం చేస్తాడు. దేవుడు ఎవరి పక్షం అంటే నా పక్షం. దేవుడు నా పక్షాన ఉండగా నాకు విరోధి ఎవడు? ఏ పరిస్థితి నన్ను బలహీనపరచగలదు? ఏ శత్రువు నన్ను ఓడించగలడు? నన్ను నా బిడ్డలకు విరోధముగా ఏ దుష్టుడు పనిచేస్తాడు? ఎవరు పనిచేయలేరు. దేవుని ఎదుట నిలబడలేరు ఎవరు కూడా. హల్లెలూయా. కాబట్టి నీకు తోడై ఉన్నటువంటి దేవుని సహాయాన్ని నువ్వు ప్రతి సమయంలో పొందుకోవాలి. ప్రతి సమయంలో దేవుని సహాయం కొరకు మొరపెట్టాలి. హల్లెలూయా. అప్పుడు నిశ్చయముగా నీతో యుద్ధం చేసేవారు విజయం పొందుకోలేరు. కానీ ఆ విజయం నీకు అనుగ్రహించి దేవుడు ఏం చేస్తాడంట? అప్పటి నుంచి సకల జనుల దృష్టికి ఘనత నీకు ఇస్తాడు. హల్లెలూయా. నీ పోరాటాలన్నీ కూడా దేవుని సహాయంతో నువ్వు జయించుట ద్వారా నువ్వు ఇంకా ఘనత. ఈ బిడ్డ దేవుని సహాయంతో ముందుకు నడుస్తుంది, ఈ బిడ్డకు దేవుడే తోడై ఉండి జయాన్ని ఇస్తున్నాడు, ఈ ఘనతనిస్తున్నాడు అంటూ అందరూ ఒప్పుకునేంత ఘనతను దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినము ఏ పరిస్థితి నిన్ను బాధ పెడుతుంది? ఏ వ్యక్తులు నిన్ను బాధిస్తున్నారు? ఏ యొక్క శోధన నిన్ను బంధించినట్టు నీకు అనిపిస్తుంది? ఏ మనుషులు నీకు విరోధంగా మరి పనులు చేస్తున్నారు, క్రియపరుస్తున్నారు? భయపడాల్సిన అవసరం లేదు. దేనికి దిగులు పడాల్సిన అవసరం లేదు. నీకు అసాధారణమైనటువంటి శక్తిమంతుడైనటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నీ పైన ఎవ్వరు విజయం పొందుకోలేరు. నువ్వు నా సన్నిధిలో మోకరిల్లి ప్రార్థిస్తూ ఉండగా నేనే నా దూతను పంపి నీకు విరోధమైనటువంటి శత్రు క్రియలన్నిటి కూడా నశింపచేస్తాను. హల్లెలూయా. దేవుడు శత్రువులు నశింపజేయడమే కాదు, నీకు అన్ని వైపులా కాపుదల, అందరి చేతిలోంచి రక్షణనిచ్చి దేవుడు సకల జనుల దృష్టికి నీ ఘనతనిస్తాడు. హల్లెలూయా. అట్టి ఘనత పొందుకోవాలంటే నువ్వు దేవుని సన్నిధిలో మోకరిల్లాలి. ఆ ఘనత పొందుకోవాలంటే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. చాలామంది ఈ సమస్య గురించి, ఈ శోధన గురించి ఆలోచించి ఆలోచించి తల పగలు కొట్టుకుంటుంటారు. దీని గురించి నువ్వు ఆలోచించడం వల్ల నీకు జయం రాదు. దీని గురించి నువ్వు ప్రయత్నాలు చేసినందువల్ల జయం పొందుకోలేవు. ప్రార్థించి దేవుని ఆలోచనతో నడు. దేవుడిస్తున్న తలంపును తీసుకో. నిశ్చయముగా దేవుడు నీకు అన్ని వైపుల నుంచి కాపుదలిచ్చి నిన్ను ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు. హల్లెలూయా. నిన్ను నీ పిల్లలను నేను రక్షిస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అట్టి గొప్ప దేవుని రక్షణలో అనుదినము ప్రభు మిమ్మల్ని నుంచి నడిపించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేంగల మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినమున నీ బిడ్డలు ఎటువంటి శోధనలో ఉన్నారో, ఎటువంటి పోరాటంలో ఉన్నారో, ఎటువంటి అయినా ఆత్మ సంబంధమైన శోధనలోను, మరి మనుషుల యొక్క శోధనలో నీ బిడ్డలు ఉన్నారో, యుద్ధంలో ఎటువంటి పోరాటంలో వాళ్ళు నిలబడి ఉన్నా కూడా తండ్రి, నేను మీ పక్షం యుద్ధం చేస్తాను, వారు నీ పైన ఈ యుద్ధంలో విజయము పొందలేరు అని మీరు సెలవిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తండ్రి, హిజ్కియా రాజు నీ సన్నిధిలో ప్రార్థించడం ద్వారా ఆ యొక్క యుద్ధములో నైనా యుద్ధము చేయకనే దేవుని దూత ద్వారా నీ బిడ్డకిచ్చిన గొప్ప జయం బట్టి వందనాలు. జయం ఇవ్వడమే కాదు, అందరి చేతిలో రక్షణ, అందరి చేతుల నుంచి రక్షణ, అలాగే అన్ని వైపుల నుంచి కాపుదల మీరు హిజ్కియా రాజుకు అనుగ్రహించి అప్పటి నుంచి సకల జనుల దృష్టికి ఘనతనిచ్చినందుకు స్తోత్రం. అదేవిధంగా తండ్రి, నీ బిడ్డలు ఎదుర్కొంటున్నటువంటి పోరాటం ఎటువంటిదైనా నీ బిడ్డలు నీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించడం ద్వారా వాటన్నిటిలో జయం పొందుకోవడమే కాదు, సకల జనుల దృష్టికి నీ బిడ్డలు ఘనత పొందుకునే విధంగా వారి పోరాటాలన్నీ కూడా వారికి ఆశీర్వాదంగా మారిపోవునుగాక, నీ బిడ్డలకు ఘనతకు కారణంగా మారిపోవునుగాక. ఆ విధంగా నీ బిడ్డలు మీరు ఆశీర్వదించండి, హెచ్చించండి, ప్రతి పరిస్థితిలో జయమిచ్చి మీరు మహిమ పొందమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్.